జగ్గంపేట పంచాయతీలో మూడు కోట్ల యాభై లక్షలతో సిమెంట్ రోడ్లు, ఎనిమిది కోట్లతో సిమెంట్ డ్రైన్లు ఏర్పాటుకు నిధులు తెచ్చానని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేర్చే పేదల ప్రభుత్వమని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గం జనసేన బీజేపీ ఇన్ఛార్జీలు తుమ్మలపల్లి రమేష్, దాట్ల కృష్ణవర్మ అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అన్ని వర్గాల అభివృద్ధికి పాటుపడుతుందన్నారు. రాష్ట్రం ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగుతుందన్నారు. సూపర్ సిక్స్ పథకాలను తొందరలోనే అమలు చేస్తామని, దీపావళికి ఉచిత సిలిండర్, ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం అందించేందుకు కొత్త బస్సులు కూడా కొనుగోలు చేస్తున్నామని అన్నారు. ఆడబిడ్డ నిధి క్రింద సంక్రాంతి నుంచి ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందిస్తామని, సూపర్ సిక్స్ పథకాలు అందిస్తామని అన్నారు. జగ్గంపేట పంచాయతీలో మూడు కోట్ల యాభై లక్షలతో సిమెంట్ రోడ్లు, ఎనిమిది కోట్లతో సిమెంట్ డ్రైన్లు ఏర్పాటుకు నిధులు తెచ్చానని ఎమ్మెల్యే అన్నారు.
సాగర్ గారు రావట్లేదు. మూర్తి గారు కొద్దిగా వెనక్కి జరగండి, ఒక్క అడుగు. మూర్తి గారు ఒక్క అడుగు వెనక్కి జరిగితే సాగర్ గారు పడతారు.
ఆహ్వానిస్తున్నాం. అలాగే మరి అలాగే కృష్ణబాబు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మన కోఆపరేటివ్ పంచాయతీరాజ్ మండలి పెద్దలు వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. యూత్ లీడర్ జాతీయ మూర్తి గారిని పెద్దలు జనసేన ఇన్ఛార్జ్ మరి సహోదరుడు రమేష్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే జనసేన మండల పార్టీ అధ్యక్షులు మరి అలాగే
గ్రామ ప్రియతమ సోదరి సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది మీ అందరి అభిమానంతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వంద రోజులు పాలన పూర్తి చేసుకున్నటువంటి ఒక మంచి ప్రభుత్వంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మన్ననలు మన్ననలు పొందినటువంటి శుభ సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజావేదిక. ఈ ప్రజావేదిక అన్నది ఉపన్యాసాలు తక్కువగా ఉండాలి, ప్రజల నుంచి అభిప్రాయాలు ఎక్కువగా రావాలి. అది భవిష్యత్ ప్రణాళికతోటి ప్రభుత్వం మరింత మంచి ప్రభుత్వంగా మీ అందరికీ ఉపయోగపడడానికి అవకాశం ఉండే పరిస్థితులు ఉంటాయి. మేము ఊరికే ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇవ్వడం, మీరు చప్పట్లు కొట్టేయడం, అయిపోయిందని వెళ్ళిపోవడం, ఇందుకోసం కాదు ఈ ప్రజావేదికను పెట్టుకుంటా. చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు మనకి ఇచ్చి మనం వంద రోజుల్లో పాలన చేశాం. ఈ వంద రోజుల పాలనలోని ప్రజల యొక్క అభిప్రాయాలు ఏంటి, మనం మంచి చేసామా చెడు చేసామా, వంద రోజులు అయ్యింది కాబట్టి తర్వాత ఏం చేయాలి, ప్రజా అవసరాలు ఏంటి తెలుసుకోండి అని చెప్పి ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని అధికారులుగా అధికారుల్ని మీ దగ్గరికి పంపడం జరిగింది. ఆ సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజావేదిక అయితే అది మీ అదృష్టం నా అదృష్టం నాకు తెలియదు, కానీ మీతో సుదీర్ఘ కాలం గడిపినటువంటి ఒక నాయకుడిగా ఎక్కువ కాలం జగ్గంపేటలో మీతో పాటు ఉన్నటువంటి ఒక వ్యక్తిగా మీరు చెప్పకపోయినా మీ సమస్యలు అర్థం చేసుకుని మీ పనులు చేయగలిగేటటువంటి అనుభవం, అవకాశం ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా, మనస్ఫూర్తిగా చెప్పండి, వాస్తవం చెప్పండి. ఇవాళ ఈ కార్యక్రమానికి ఒక మంచి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం నిర్ణయించేటటువంటి ప్రజా వేదిక అనే కార్యక్రమం ద్వారా మేము ముందుకు వచ్చాం. ఇది మంచి ప్రభుత్వమా కాదా చెప్పాల్సినటువంటి అవసరం మీ దగ్గర ఉంది. నువ్వుగా నాకు చెప్పడం, అక్కడే చెప్పాలి.